అమ్మాకి పెట్టు, నువ్వు పెట్ట. అది నువ్వు పెట్టమ్మా.
Happy birthday.
ఇలా చూడు మరి, ఇలా చూడు ఒకసారి, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు తల్లి, ఇలా చూడు రే. Very good, very good, very good. Still ఇచ్చా, స్టిల్ ఇచ్చిండ్రు. బన్ను మీ ఇద్దరు ఇచ్చినప్పుడు ఇలా చూడు ఒకసారి.
చినమేరం గ్రామంలో సిస్టర్ గారు శైలు గారు పుట్టినరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇమ్మానుయేల్ చిల్డ్రన్ హోమ్ నందు పిల్లల మధ్యలో ఇలా చేసుకోవడం అన్నది చాలా ఆనందకరం. మనం ఇంట్లో ఎంతో ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళకున్న మంచితనాన్ని బట్టి, వాళ్ళకున్న దేవుడిచ్చిన వరాన్ని బట్టి ఈ పిల్లల ఆశ్రమంలో పుట్టినరోజు చేసుకోవడం చాలా అదృష్టం. అలాగే సిస్టర్ గారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని, అలాగే ప్రభు గుంటి ప్రభు అన్నగారి చేతుల మీదుగా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని ఈ చిన్న మాటలో తెలియజేస్తున్నాను.
మండలం చినమేర గ్రామంలో ఉన్నటువంటి ఇమానియల్ చిల్డ్రన్ హోమ్. మరి ఇక్కడ పిల్లలందరూ కూడా బాగా చిన్న పిల్లలు, సుమారు ఇక్కడ 65-70 నెంబర్స్ పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా కష్టం. అటువంటిది మరి పాలన్నయ్య గారు సొంత బిడ్డలాగా వీళ్ళందరినీ చూసుకోవడం, అలాగే మా వంతుగా మరి ఇక చిల్డ్రన్ హోమ్లో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదే సందర్భంగా ఈ రోజున నా తమ్ముడు బన్ను వాళ్ళ మిస్సెస్ నా మరదలు అవుతుంది. మరి శైలు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బర్త్డే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇలాగ చూస్తే జక్రీ కానీ తమ్ముడు బన్ను కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే వృద్ధాశ్రమంలో కావచ్చు, లేకపోతే చిల్డ్రన్ హోమ్లో కావచ్చు, లేదా బయట కావచ్చు, వాళ్ళు చేసే వర్కే అంతంత మాత్రం అయినా సరే వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో కొద్దో గొప్ప తీసి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న నా తమ్ముళ్ళకి అంబేద్కర్ యూత్ ఫోర్స్ తరఫున మరియు గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా పిల్ల నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండి నెక్స్ట్ ఇయర్ ఈ పిల్లల మధ్యలోకి మరి బాబునో పాపనో తీసుకురావాలని దేవుడి పక్షాన్ని దీవిస్తూ నా ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you. ఇంత మంచి అవకాశాన్ని మాకిస్తూ మా పిల్లల మధ్య ఈ బర్త్డే కార్యక్రమాన్ని చేసుకోవడానికి మరి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నాకు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మంచి శక్తిని బలాన్ని ఇస్తున్న నా దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే. మరి.